మూక పంచశతి ఇది ఒక మహిమాన్వితమైన స్తుతి కావ్యం. శ్రీ మూక శంకరేంద్ర సరస్వతి స్వామివారు ఆసువుగా కంచి కామాక్షి అమ్మవారిపై చేసిన పంచశతి అంటే ఐదు వందల శ్లోకాలనే మూక పంచశతి అంటారు. ఆయన పుట్టుకతో మూగవారు. ఒక శుభముహూర్తాన అమ్మవారి అనుగ్రహం కలిగి ఆసువుగా ఈ శ్లోకాలన్నీ స్తుతించారట. ఈ శ్లోకాల యొక్క శబ్ద తరంగాలు ఎంత దూరం వెళ్తాయో అంత దూరము కూడా అమ్మవారి స్వరూపంగా మారిపోతుందట. సాక్షాత్తు అమ్మవారి సమక్షంలో కూర్చున్నట్టుగానే అనిపిస్తుందట. ఇంతటి మహిమాన్వితమైన ఈ శ్లోకాలను నిత్యము పారాయణ చేసుకోవడం అందరికీ సాధ్యం కాదు కాబట్టి అరవై ఎనిమిదవ కంచి కామకోటి పీఠాధిపతి నడిచే దేవుడు శ్రీ మహాపెరియావ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు ఆ మహాకావ్యం నుంచి స్వయంగా ముప్పై ఒక్క శ్లోకాలను ఎంచి మూక పంచశతీ సారం అనే పేరు పెట్టి మానవాళికి బహుమతిగా అందించారు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ శ్లోకాలను నిత్యపారాయణం చేసుకుంటారో లేదా వింటూ ఉంటారో వారికి అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుందని ప్రతీతి. మూక పంచశతీ సారం విశిష్టతను తెలుసుకున్నాం కదా. ఇరవై నాలుగో శ్లోకం మందస్మిత శతకం నుంచి ఎనభై ఐదవది సూతి శ్వేతిమ. ఈ శ్లోకాన్ని ప్రార్థిస్తూ చేస్తున్నారు మూకశంకరేంద్రులు. ఏమని? నాలుగో లైన్లో శ్రీ కామాక్షి మామస్తు మంగళకరి హాసప్రభా చాతురి అంటున్నారు. శ్రీ కామాక్షి, ఓ కామాక్షి మాత, హాసప్రభా చాతురి, హాస అంటే నవ్వు, ప్రభ అంటే కాంతి, చాతురి అంటే నైపుణ్యంతో నవ్వుతుందట అమ్మ. హాసప్రభా చాతురి, అమ్మ యొక్క నవ్వు చాలా చాతుర్యంగా, అందంగా, నైపుణ్యంతో ఉంటుందట. అలాంటి అమ్మ యొక్క చిరునవ్వు మమ మంగళకరి అస్తు. మమ అంటే నాకు, మంగళకరి అంటే శుభాలను, అస్తు అంటే కలిగించుగాక. అమ్మ నవ్వు చాలా చాతుర్యంగా ఉంటుంది, మంచి కాంతితో నైపుణ్యంతో ఉంటుంది. అలాంటి అమ్మ మందహాసం నాకు ఎల్లప్పుడూ శుభాలను కలిగించుగాక అని ప్రార్థిస్తూ చేస్తున్న శ్లోకం. సూతి శ్వేతమ కందలస్య. సూతి అంటే జన్మస్థానం, శ్వేతమ అంటే తెల్లనైన, కందలస్య అంటే స్ప్రౌట్స్ అట, మొలకలు. అమ్మ నవ్వు చాలా తెల్లగా ఉంటుంది కదా, తెల్లదనానికే జన్మస్థానమట. అమ్మ చిరునవ్వు తెల్లని తెలుపు మొలకలకు జన్మస్థానమట. వసతి శృంగార సారశ్రియ.
వసతి అంటే నివాస స్థానము, శృంగార సారశ్రియ అంటే శృంగార రసానికి అంటే ఆ లక్ష్మికే, శృంగార రసాలక్ష్మికే అంటే అందానికే సారాంశమట ఆమె నివాస స్థానమట అమ్మ తెల్లని చిరునవ్వు. పూర్తి సూక్తి రసస్య ఝరి అన్నారు కదా. పూర్తి అంటే నిండుగా, సూక్తి అంటే మాటలు, రసస్య అంటే మధురమైన, ఝరి అంటే ప్రవాహం. అక్కడ అమ్మ నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు పూర్తిగా మధురమైన పదాల ప్రవాహంతో ఉంటాయట. అన్ని సంతృప్తికరమైన పదాలతో మధురంగా ఉంటాయి అంటున్నారు. లహరి కారుణ్య పాధోనిధే. లహరి అంటే వేవ్స్, అలలు అని, కారుణ్య అంటే దయ, పాధోనిధే అంటే సముద్రం. దయా సముద్రపు అలలాంటిదట అమ్మ చిరునవ్వు. ఒక అలలాగా ఉంటుందట, కారుణ్య అలలా ఉంటుందట, దయాగుణంతో నిండిన అలలా ఉంటుందట. మనం సముద్రం దగ్గరికి వెళ్ళి అలల్ని చూస్తూ ఉన్నప్పుడు చాలా అందంగా అనిపిస్తూ ఉంటుంది కదా. అలాగే అమ్మ చిరునవ్వును చూసినప్పుడు మనకు కరుణా సముద్రపు అలలాగా అనిపిస్తుందట. అమ్మ కారుణ్యమూర్తి అని, ఆమె నవ్వు కూడా కరుణతో నిండి ఉంటుంది అని చెప్తూ ఉన్నారు. వాటీ కాచన కౌసుమి మధురిమ స్వారాజ్య లక్ష్మాస్తవ అంటున్నారు. వాటి అంటే గార్డెను, పూల తోట. కాచన అంటే ఇండిస్క్రైబబుల్, వర్ణించలేని, అందుకే దాన్ని ఒకానొక అన్నారు. కౌసుమి అంటే ఫ్లవర్ అట. ఒకానొక పూల తోట, దాన్ని వర్ణించలేమట. అలాంటి పూల తోట మధురిమ అంటున్నారు, స్వీట్నెస్. స్వరాజ్య లక్ష్మాస్తవ, వర్ణించలేని ఒకానొక పూలతోట మాధుర్యం ఎలా ఉంటుంది చెప్పలేం, వర్ణించలేమట. మాధుర్యానికే అంటే అలాంటి వర్ణించలేని మాధుర్యానికే సామ్రాజ్యలక్ష్మి లాంటి మాధుర్యమట అమ్మ చిరునవ్వు. వాటీకాచన కౌసుమి మధురిమ స్వరాజ్య లక్ష్మాస్తవ, వర్ణించలేని ఒకానొక పూలతోట మాధుర్యం ఎలా ఉంటుంది అసలు చెప్పలేం, వర్ణించలేమంటున్నారు కదా. ఆ మాధుర్యానికే సామ్రాజ్యలక్ష్మి రారాణి అంటే ఇంకా గ్రేటెస్ట్ ఆఫ్ the great అని చెప్తున్నారు. అమ్మ మాధుర్యం, అమ్మ చిరునవ్వు మాధుర్యం దేనికి సరిపోలదు. వర్ణించలేని ఒకానొక పూలతోట మాధుర్యం ఎలా ఉంటుందో ఆ మాధుర్యానికే సామ్రాజ్యలక్ష్మి లాంటి మాధుర్యం అట అమ్మ చిరునవ్వు. అంటే ఎంత అందంగా ఉంటుందో కదా. అలాంటి అమ్మ చిరునవ్వు నాకు ఎల్లప్పుడూ శుభాలు కలిగించుగాక అని చెప్తున్న శ్లోకం. సారాంశం ఏమంటే, కామాక్షిమాతను మూక శంకరేంద్రులు ఈ విధంగా ప్రార్థిస్తూ ఉన్నారు. అమ్మా, నైపుణ్యంతో అందంగా మెరిసే నీ చిరునవ్వు నాకు ఎల్లప్పుడూ శుభప్రదమగుగాక, శుభాలు కలిగించుగాక అని ప్రార్థిస్తూ, అమ్మ చిరునవ్వు ఎలాంటిది అంటే తెల్లదనానికే జన్మస్థానమట, ఎప్పుడూ మెరుస్తూ ఉంటుందట, ఎంతో మనోహరంగా శృంగారలక్ష్మికే నివాస స్థానంలాగా ఉంటుందట.
అలాగే మాధుర్యానికే మధురిమ, అంతటి తీయగా మధురంగా ఉంటుందట, వర్ణించలేనంత మధురంగా ఉంటుందట. కారుణ్య సముద్రంలోని అలలాంటిదట అమ్మ నవ్వు. అంతటి మహిమాన్వితమైన అమ్మ చిరునవ్వు నాకు ఎల్లప్పుడూ శుభాలను ప్రసాదించుగాక అని ప్రార్థిస్తూ చేస్తున్న శ్లోకము. సూతిఃశ్వేతి మకలందస్య వసతి శృంగారసారశ్రియః పూర్తిః సూక్తిఝరీరసస్య లహరీ కారుణ్యపాదోనిధేః వాటీ కాచన కౌసుమీ మధురిమా స్వారాజ్యలక్ష్మాస్తవ శ్రీకామాక్షి మమాస్తు మంగళకరీ హాసప్రభా చాతురీ.